దేవుని యొక్క మహాకృప వలన మరొకసారి మిమ్మల్ని అందరినీ ఈ వాట్సాప్ మెసేజ్ ద్వారా కలుసుకొనుట ప్రభువు నాకు ఇచ్చేటువంటి ఒక ఆధిక్యత. ఈ కరోనా దినంలో చర్చిలో మనం కలుసుకోలేకపోయినా ఈ రీతిగా మనం కలుసుకోవడం ఎంతో ఆశీర్వాదకరమని జ్ఞాపకం చేస్తున్నాను. మీ దగ్గర బైబిల్ ఉంటే దగ్గర ఉంచుకోవాలని నేను మనవి చేస్తున్నాను. కుటుంబ సమేతముగా కూర్చొని ఈ వాక్యం వినాలి. కొంతమంది టీవీలో కూడా పెడుతున్నారు ఈ మెసేజ్ని. కుటుంబం అంతా కూడా టీవీ ద్వారా చూస్తున్నారు. చాలా సంతోషం. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి వాక్యం ఏమనగా, యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి వచనము, మీ హృదయములను కలవరపడనీయకుడి, నాయందు మీరు విశ్వాసముంచుడి. యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనం. ఈ దినాల్లో మన క్రైస్తవ విశ్వాస జీవితంలో మనం ముందుకు వెళ్ళేటప్పుడు అనేకమైనటువంటి పరిస్థితులలో, మనం ఊహించినటువంటి పరిస్థితులలో అనేక సార్లు మనం కలవరం చెందుతుంటాం. ఈ కలవరం అనేది చాలా విచారకరమైన సంగతి. ప్రస్తుతమందు మనం ఎదుర్కొన్నటువంటి సమస్యల్లో కలవరం చెందే విషయాలను మనం గమనిస్తుంటాం. ముఖ్యంగా అగ్రరాజ్యంలో ఈ కరోనా వైరస్ వ్యాపించేటప్పుడు అనేక అగ్రదేశములు కలవరము చెందుతున్నాయి. వేలాది మంది మరణిస్తున్నారు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాలా, ప్రభు మనకిచ్చేటువంటి అభయ వాక్కులు ఏమనగా, మీ హృదయములను కలవరపడనీయకుడి, నాయందు మీరు విశ్వాసముంచండి. Do not your hearts be troubled. Believe in me, believe me. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నామండి. కలవరము చెందే అనేక విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. హేరోదు రాజు కలవరము చెందినాడు. ఈరోజు మనం అందరం కూడా కొన్ని పరిస్థితుల్లో కొన్ని సమస్యలు ఎదురైనప్పుడు ఏ విధంగా దీన్ని మనం ఎదుర్కొనాలని కలవరం చెందుతుంటాం. అటువంటి పరిస్థితులలో ప్రభు మనకిచ్చేటువంటి అభయమేమనగా, మీ హృదయములను కలవరపడనీయకుడి. Do not your hearts be troubled. కానీ నాయందు మీరు విశ్వాసం ఉంచండి. Believe me. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇక్కడ నలుగురు వ్యక్తులు యేసుక్రీస్తు వారితో పాటు పేతురు, తోమా, ఫిలిప్పుతో యేసు ప్రభు వారు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి 3 వచనాల్లో రాయబడిన మాట ఏమనగా, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేను మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని అందరినీ తీసుకొని పోతాననేటువంటి అభయం ఇచ్చాడు. యేసుక్రీస్తు వారు సెలవిచ్చిన మాటలు ఏంటంటే, ఈ లోకములో మనం నివసించేటువంటి నివాసమునకు బైబిల్లో రాబడిన పేరు ఏమనగా గుడారము. మనం ఈ గుడారాన్ని వదిలిపెట్టి మనమందరం కూడా ప్రభు సన్నిధికి వెళ్ళవలసిన వారమై ఉంటున్నాం. అదే క్రీస్తు నివాసము. అదే దాని మరొక పేరేమో, ఏం పేరనగా భవనము. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు వారు సిలువ వేయబడక ముందు ఈ అభయవాక్కులు మనకు అనుగ్రహించినాడు. నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. యేసుక్రీస్తు వారు ఆయన చనిపోయిన తర్వాత, పునరుత్థానం లేచిన తర్వాత తండ్రి యొక్క రొమ్మున కూర్చొని నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేయడం మాత్రమే కాకుండా ప్రభు నీ కొరకు నా కొరకు ఒక మంచి స్థలమును సిద్ధపరచిన పరుస్తున్నాడు. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. యేసు ప్రభు వారు ఒక మాట చెప్పాడు, నా యందు మీరు విశ్వాసం ఉంచండి, బిలీవ్ మీ. 14వ అధ్యాయం 12వ వచనములో, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసం ఉంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాలా, యేసు ప్రభు వారు చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాలా, నా యందు మీరు విశ్వాసం ఉంచండి, బిలీవ్ మీ. ఏమాత్రం కూడా మనం కలవరం చెందకుండా దేని విషయం కూడా ప్రభునందు మనం విశ్వాసం ఉంచవలసిన వారమై ఉంటున్నాం. యేసుక్రీస్తు వారు పేతురుతో మాట్లాడుతున్నాడు. యోహాను సువార్త 13వ అధ్యాయము 36వ వచనం నుంచి 38 వరకు, సీమోను పేతురు, ప్రభువా నువ్వు ఎక్కడికి వెళ్ళుచున్నావు అని ఆయన అడగగా, మరి పేతురు అనేకమైన ప్రశ్నలు వేశాడు. దేవుని నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. నేనెందుకు నీ వెంట రాలేను?
పేతురు యేసును వెంబడించవాలని కోరినాడు. ప్రస్తుతం నీవు నా వెంట రాలేవని చెప్పినప్పుడు, నీ కొరకు నా ప్రాణం పెట్టెదని చెప్పినప్పుడు, యేసుక్రీస్తు వారు చాలా క్లియర్గా పేతురు యొక్క మనస్తత్వాన్ని బయలుపరిచాడు. ఇక్కడ మనం నేర్చుకోవలసిన పాఠం వచ్చేదంటే, యేసుక్రీస్తు వారు పేతురుతో చెప్తున్నాడు, నన్ను వెంబడించుము, ఫాలో మీ. మూడవది, యేసు ప్రభు వారు తోమాతో మాట్లాడుతున్నాడు. తోమా ఏమంటున్నాడంటే, ప్రభువా, నువ్వు ఎక్కడికి వెళుచున్నావు? ఆ మార్గం ఎలాగో తెలియని చెప్పినప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను. నా ద్వారానే తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు రానేరడు. తోమాతో పేతురు సెలవిచ్చిన మాట ఏమనగా, నాయందు నమ్మిక ఇంచుడి. Trust me, trust me at all times, in all situations. యెహోవా యందు నమ్మిక ఇంచువాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉండును. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు ఇది మొదలుకొని ఆయన తన చుట్టూ నుండును. యేసుక్రీస్తు వారు మనకిచ్చిన అభయవాక్కులు ఏంటంటే, కలవరము చెందినప్పుడు నాయందు విశ్వాసం ఉంచండి. పేతురుతో మాట్లాడుతున్నాడు, నన్ను వెంబడించండి, సిలువనెత్తుకుని నన్ను వెంబడించండి, శ్రమల ద్వారా నన్ను వెంబడించండి. చివరిగా యేసుక్రీస్తు వారు తోమాతో మాట్లాడుతున్నాడు, నాయందు మీరు నమ్మిక ఉంచండి. చివరిగా యేసుక్రీస్తు వారు పేతురుతో మాట్లాడుతున్నాడు, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలు. ఈ మాటలు విన్నప్పుడు యేసుక్రీస్తు వారు చాలా విచారపడినాడు. ఫిలిప్పు, నేను ఇంతకాలం మీతో ఉండిన నన్ను ఎరగవా? నన్ను చూచి ఉన్నవాడు తండ్రిని చూచి ఉన్నాడు. తండ్రి యందు నేనును నా యందును తండ్రి యందు ఉన్నామని మీరు నమ్మరా? యేసుక్రీస్తు వారు ఫిలిప్పుతో చెప్తున్నాడు, నో మీ. యేసుక్రీస్తును ఎవరో మనం తెలుసుకునాల. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. పౌలు మనం ప్రశ్నించినప్పుడు, What is your desire, Paul? నీ ముఖ్యమైనటువంటి కోరిక ఏంటి? What is your ambition, Paul? నీ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అన్నప్పుడు పౌలు ఇచ్చే జవాబు వచ్చేదంటే, I want to know Christ.
ఈరోజు మనమందరం కూడా యేసుక్రీస్తు ఎవరో మనం తెలుసుకొనాలి. ఆయన శక్తిని, ఆయన మహిమను, ఆయన ప్రభావాన్ని మనం చూచినప్పుడు మనం కలవరం చెందము. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాము. ఎమీ కార్మైకేల్ ఒక మంచి మాట చెప్పింది. ఆమె దాదాపుగా 80 సంవత్సరాలు బ్రతికి ఆఖరి 20 సంవత్సరాల్లో ఆమె యాక్సిడెంట్లో, కార్ యాక్సిడెంట్లో రెండు కాళ్ళు విరిగినప్పుడు వీల్ చైర్ మీద వెళ్తూ అనేక మందికి రక్షణ సువార్తను ప్రకటించి అనేక పుస్తకాలు రాసింది ఆమె. ఆమె డైరీలో ఆఖరణ చనిపోయేటప్పుడు ఒక మాట రాసింది, "I want to know Christ through the fellowship of his suffering and the power of resurrection." యేసుక్రీస్తు వారు పొందినటువంటి కష్టాల ద్వారా, యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థాన శక్తిలో నేను యేసుక్రీస్తును ఇంకా తెలుసుకోవాలని ఆశిస్తున్నాను. యేసు ప్రభు వారు ఉదయకాలమందు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఏ సమస్య వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా మీ హృదయములను కలవరపడనీయకుడి. యేసు ప్రభు వారు అంటున్నాడు, నా యందు మీరు విశ్వాసం ఉంచండి. యేసు ప్రభు వారు తోమతో మాట్లాడుతున్న, పేతురుతో మాట్లాడుతున్నాడు. పేతురు, నన్ను వెంబడించుము, ఇప్పుడు కాదు, తర్వాత నన్ను వెంబడిస్తావని సెలవిచ్చాడు. మూడవది, యేసుక్రీస్తు వారు తోమతో మాట్లాడుతున్నాడు, నా యందు నమ్మిక ఉంచండి, ట్రస్ట్ మీ. చివరిగా యేసుక్రీస్తు వారు ఫిలిప్పుతో మాట్లాడుతున్నాడు, నన్ను తెలుసుకొనుము. యేసుక్రీస్తును తెలుసుకొనుటయే నిత్య జీవం అని వాక్యంలో రాయబడింది. కాబట్టి మనం కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నను, ఎదుర్కొన్నను, మనం ఒక ప్రాముఖ్యమైన సంగతి గమనించాలా. మన హృదయములను కలవరపడనీయక ఆయన యందు విశ్వాసం ఉంచాలా, ఆయన వెంబడించాలా, క్రీస్తు యందు నమ్మిక ఉంచాలా, క్రీస్తు ఎవరో తెలుసుకొని ఆయన కొరకు మనం జీవించాలా. పౌలు అంటాడు, నేను జీవించే జీవితం నా కొరకు కాదు, కానీ నా కొరకు మరణించి తిరిగి లేచిన ప్రభు కొరకే మనం జీవించాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ ఉదయకాలమందు నీవు ఇచ్చిన అమూల్యమైన వాక్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాము నాయన. మీ హృదయములను కలవరపడనీయకుడి. ఆ మాటలు చెప్తే మాకు ఇచ్చిన అభయవాక్కులు బట్టి వందనం చెల్లిస్తున్నాము నాయన. నా యందు విశ్వాసం ఉంచండి, నన్ను వెంబడించండి, నా యందు నమ్మిక ఉంచండి, నేనెవరో నన్ను తెలుసుకొనండి. దేవుడు ఈ వాక్య భాగమును దీవించునుగాక. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమెన్.